ఏంటంటే అంటే యూట్యూబ్‌లో ఈ మధ్య కాలంలో యూట్యూబర్లు బెస్ట్ యూట్యూబర్లు చాలా మంది ఉన్నారు.
అవును.
అంటే ఇప్పుడు నా అన్వేషణ కావచ్చు, బయ్యా సన్నీ యాదవ్, అంటే కొంతమంది యూట్యూబర్లు ఉన్నారు మెయిన్ యూట్యూబర్లు.
హ్మ్. అవునవును. అవునవును.
సో వీళ్ళందరూ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్తోనే వస్తారనమాట.
అవును.
మీకు ఇలాంటి యూట్యూబర్లో బాగా నచ్చిన యూట్యూబర్ అంటే ఎవరు చెప్తారు?
నాకు బాగా నచ్చిన యూట్యూబర్ అంటే నాకు తేజ్ ఇండియా.
హ్మ్.
తెలుసా Tej India?
హ్మ్. హ్మ్.
Web series.
హ్మ్.
Tej India web series back benchers.
అవును. అవునవును.
నేనసలకి నేనెందుకు తేజ్ ఇండియా తేజ గురించి చెప్తున్నా అంటే, ఒకప్పుడు నేను ఆయనను చూసి అనుకునేవాడిని. చాలా కష్టపడతాడు.
హ్మ్.
చాలా కష్టపడతాడు. వాళ్ళ మమ్మీ సేమ్ మాలాగా నాలాగానే అనిపిస్తది. వాళ్ళ తమ్ముడు, అతను, వాళ్ళ మమ్మీ, వాళ్ళ డ్యాడీ నలుగురుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ మమ్మీని మొన్న మొన్న చూపిస్తున్నాడు.
హ్మ్.
బట్ అప్పుడు వాళ్ళ డ్యాడీ పాతప్పుడే వాళ్ళ డ్యాడీకి కరెక్షన్స్ ఉన్నాయి సినిమా ఫీల్డ్‌లో.
ఓకే.
వాళ్ళ ఇప్పుడు ఆయన ఏంటంటే web series back benchers first ఆయన ఫస్ట్ ఫ్యాక్స్ చెప్పేటోడు.
హ్మ్. హ్మ్. అవును.
ఫ్యాక్స్ నుంచి మనకి web series back benchers అని, దాని తర్వాత స్టూడెంట్ నంబర్ 1 అని ఇవి బాగా చేశాడు.
అవును. back బెంచెస్‌కొచ్చి అదొక సెన్సేషన్. హ్మ్.
నేను కలవలేదు ఇప్పటి వరకు. నాకు కలవలేదు కానీ అతన్ని చూసి కూడా కొంచెం నేను అయ్యాను.
హ్మ్.
ఎందుకంటే అతనిలా ఒక్క ఏ సపోర్ట్ లేకుండా
హ్మ్. అవును.
రావడం.
అండ్ మీ ఇంట్లో చూసుకుంటే మమ్మీ, డాడీ, తమ్ముడు అండ్ సిస్టరు.
అతను కూడా.
అంటే అందరి సపోర్ట్ కూడా నీకుంది.
హ్మ్.
అంటే వాళ్ళందరూ కూడా మన వీడియోల్లో కావచ్చు, మనకు సంబంధించిన ఏ వర్క్‌లో అయినా వాళ్ళ యొక్క పాత్ర ఉంటుందన్నమాట.
అవును.
అంటే ఫ్యామిలీ మొత్తం ఒకరి కోసం సపోర్ట్ చేయడం అనేది చాలా గ్రేట్‌నెస్ అది. సో అంత ఇది క్రియేట్ చేసుకోవాలి. First of all honest create చేసుకోవాలి.
అంటే మేము ఇది స్టార్ట్ చేసినామని ఏ పనైనా సరే, మేము ఈ ప్లేస్‌లో ఒక హోటల్ పెట్టినా సరే, ఒక ఏ బిజినెస్ పెట్టినా సరే ఐకమత్యంగా మేము ఏంటంటే ఏ గొడవలు లేకుండా ఏంటంటే మనం చేసేదాన్ని మనం అందరం కలిసి పైకి తేవాలి అని మా డాడీ ఒకటి నేర్పించాడు.
హ్మ్. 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 అవును. హ్మ్.
దాన్నే ఫాలో అవుతాం.
ఫాలో అవుతున్నాం.
యూట్యూబ్ అనే కాదు, ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నాము. నాకు స్కిల్స్ అన్నీ తెలుసు. మా తమ్ముడికి నేర్పించిన, మా తమ్ముడు కొంచెం మా డాడీకి కొంచెం కొంచెం చెప్తుండు, నేర్పిస్తుండు అలా.
హ్మ్. హ్మ్. మొత్తం అందరికి.
నేను ఎప్పుడు కూడా వాళ్ళకి ఆ తేజ్ ఇండియా అతని గురించి చెప్తా. ఎందుకంటే వాళ్ళ mummy daddy ఎంత కష్టపడతారు, ఆయన ఎంత కష్టపడతారు, వాళ్ళ తమ్ముడు సేమ్ మా ఫ్యామిలీ కూడా అలానే అనిపిస్తుంది.
<clears throat> హ్మ్. హ్మ్.
అలా సేమ్ సిమిలర్గా ఉంటాయి.
సో కొంచెం సిమిలర్‌గా ఉందన్నమాట.
బట్ ఆయన వచ్చి 6 ఇయర్స్ అవుతుంది.
హ్మ్. అండ్ యూట్యూబ్ మీద నువ్వు ఎక్కువ టార్గెట్ చేసావా? అంటే ఎందుకంటే ఇన్‌స్టా చూస్తే చాలా తక్కువ అప్పుడప్పుడు పెడుతుంటలా ఉంది.
అవును, అప్పుడప్పుడు పెడతాను.
ఇన్‌స్టా తగ్గినట్టున్నారు. బట్ యూట్యూబ్ చూసుకుంటే ఒక రేంజ్‌లో ఉంది.
యూట్యూబ్.
ఇన్స్టా అంటే ఇప్పుడు మనకి ఏంటంటే మనం యూత్ని అట్రాక్ట్ చేసుకొని నాకు మెయిన్ టార్గెట్ ఫ్యామిలీస్ మనసుని గెలుచుకోవాలి.
ఎందుకు? హ్మ్. ఓకే.
ఒక అబౌవ్ 30 30 దాటిన వాళ్ళు, ఇట్లా మా డ్యాడీ, మమ్మీ ఏజ్ గ్రూప్ వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు మా వీడియోస్ 99% వాళ్ళే చూస్తారు.
హ్మ్. ఓహ్!
ఫ్యామిలీసే చూస్తారు.
హ్మ్.
ఇప్పుడు మనం యూత్‌ని అట్రాక్ట్ చేసినాం అనుకో, యూత్ అనేది ఎట్లుంటదంటే ఇప్పుడు ఇది కనిపించిందా? మళ్ళా నెక్స్ట్ టైమ్ ఇది ఏంటి అని అడిగితే వాళ్ళకి గుర్తుండదు.
హ్మ్.
ఫ్యామిలీస్ మనసులను గెలుచుకున్నాం అనుకో, వాళ్ళు ఎప్పటికైనా మర్చిపోరు. వాళ్ళ వీడియో వస్తారు, వీళ్ళు వీడియోస్ వస్తారు, వీళ్ళు బాగుంటాయి అని వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్.
అందుకే నాకు ఇన్‌స్టా ఎక్కువ వాడరు ఫ్యామిలీస్ అంతగానం వాడరు. నేను ఎప్పుడైనా యూట్యూబ్ మీదనే బాగా టార్గెట్ చేసిన అట్లా.
సూపర్. సూపర్. సో, ఇన్‌స్టా అనేది ఏదో ఆడియన్స్ సర్కిల్ ఆడియన్స్ కోసం మనకి ఉంది అనిపించుకోవడం కోసం.
ఉండని ఇప్పుడు మనకు మనకే ఉంది. మనం ఏదన్నా నేను ఎక్కడికైనా వెళ్తున్నా అప్డేట్స్ కానీ అట్లా ఇవ్వడానికి పెట్టుకున్నా టూల్.
హ్మ్. అండ్ సూపర్. అండ్ అంటే యూట్యూబ్‌లో 1,00,000 సబ్‌స్క్రైబర్‌లు ఉంటేనే మంచిగా సంపాదిస్తారు అనే టాక్ ఉంటది.
<chuckles>
సో, ఇప్పుడు 7,00,000 ఉన్నారనమాట. ఎంత సంపాదించావంటే ఏం చెప్తావు?
అంటే నేను సంపాదించేదేం లేదు. నేను ఇప్పుడు ఏముంది చెప్పడానికి ఏం లేదు. బట్ ఇప్పుడు ఏంటంటే నేను ఎప్పుడైతే బెస్ట్ నేను ఇందులో సంపాదిస్తున్నా అని సంపాదిస్తున్నా, బాగా సంపాదిస్తున్నా అని ఎట్లా తెలుస్తదంటే, నేను వేరే వాళ్ళ మ్యూజిక్స్ వాడకుండా, కాపీరైట్ మ్యూజిక్స్ రావద్దు అని వేరే వాళ్ళ మ్యూజిక్స్ వాడకుండా, నా మ్యూజిక్స్ నేను ఓన్ మ్యూజిక్ చేపించుకొని ఎప్పుడైతే కంపోజ్ చేసుకొని వెబ్ సిరీస్ తీస్తానో అప్పుడు బాగా సంపాదిస్తున్నా అని అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. కంపోజ్ చేసుకుంటూ. హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్ ఆ 5 సెకండ్స్ అవి వాడడమేనా?
అంతే వాడడమే.
ఆ!
ఎందుకంటే మనము 5 సెకండ్స్ వాడడమే. ఎందుకంటే ఇప్పుడు కనీసం నేను ఓన్‌గా ఒక కంపోజ్ చేసుకునేంత కూడా రావట్లేదు. ఏంటంటే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మేము లాంగ్ వీడియోస్ చేయం కదా, షార్ట్ వీడియోస్ పేరు వస్తుంది.
హ్మ్. హ్మ్.
మనీ మేము పెట్టిన దానికి చాలా తక్కువ.
హ్మ్.
ఏంటంటే మేము కెమెరాస్ కానీ ఈఎంఐస్ కట్టాలి, కెమెరా ఈఎంఐస్.
మరి రెవెన్యూ రాకుండా ఒక దాంట్లో అంటే సమ్‌టైమ్ చెప్పాలంటే ఇది బిజినెస్సే.
ఆ బిజినెస్
సో, ఈ బిజినెస్‌లో రెవెన్యూ రాకుండా ఇన్ని రోజులు సర్వైవ్ అవ్వాలంటే కష్టం.
కష్టమే. నేను అంటే రెవెన్యూ రావట్లేదు అంటలేను.
మరెందుకు? హ్మ్. వస్తుంది.
మేమందరం కలిసి వెళ్తే పని, మాకు ఖర్చులు వెనకకేసుకోకుండా ఖర్చులకి మేము చేసేదానికి ఎంతంటే మేము ఎందుకు చేస్తున్నామంటే ముందు ముందు రావచ్చేమో అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 1 మిలియన్ వస్తే కొంచెం వెనకాల బ్యాకప్ చేసుకోవడానికి ఉంటదేమో అని.
ఓకే.
అంటే నేను మీకు చెప్పలే అని ఫీల్ కాకండి.
సో, అంటే <coughs> లేదు లేదు.
అది ఏంటంటే ఇక చెప్తే మళ్ళీ చెప్పొద్దో లేదో తెలీదు.
అర్థమైంది. హ్మ్.
ఎందుకు ఏంటంటే ఇప్పుడు చెప్పింది గొప్ప కాదు, మళ్ళీ దాని తర్వాత రేపు రావచ్చు రాకపోవచ్చు, అందరు అలానే అనుకుంటారు.
ఓకే.
ఇక ఏం చేస్తారు <chuckles> అలా.
సో, కరెక్టే. కరెక్ట్. అర్థమైంది. సో, <laughs> అండ్ నీకు టెడ్డీ బేర్ ఇష్టమా?
ఇష్టం.
<laughs> చాలా క్యూట్‌గా పట్టుకొని కూర్చున్నా. అండ్ అంటే ఇంతవరకు ప్రపోజ్ చేసుకున్నారా ఒకసారి మీరు?
ఇంకా
అది ఏం జరగకుండానే అన్నీ జరిగిపోయిందా? ప్రపోజల్ లేవు, డైరెక్ట్ పెళ్ళే అంటావా?
ప్రపోజ్ అంటే నాకు మాకు ఇంటర్వ్యూస్ లోనే తప్ప మేము రియల్ గా ఎప్పుడు
మొన్న
రియల్గా ఎప్పుడు చేసుకోలేదా?
చేసుకోలేదు. అంటే
సో అంటే వాళ్ళ కోసం క్యూట్ కపుల్స్ని తీసుకొస్తానని నేను చెప్పాను. మరి ఇంత క్యూట్ కపుల్తో ప్రపోజ్ చేయకపోతే అసలు సెట్ అవ్వదు. సో ఎంత ఉండాలంటే డిఫరెంట్గా ఉండాలి. నువ్వు ఇప్పుడు తనకి ప్రపోజ్ చేయాలి, ఇగో నచ్చకపోతే నో అని చెప్పు, పెళ్ళి అయిపోయింది మనకి, ఇంకేం పర్లేదు. అంత డిఫరెంట్గా అయితే చేయాలి. నీకు ఏమైనా బొక్కే గట్ట ఏమైనా ఇవ్వనా? వద్దా? ఓకే. సో అటువైపు చూడు, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు.
అంత సిగ్గు.
పర్లేదు, వెయిట్ చేద్దాం.
I love you.
Love you too.
ఇది ప్రపోజా?
అంటే ఇక
ఏదో మా మాటకి చెప్పాలి కాబట్టి లవ్ you two అంటాను. అంటే ఒక ఫీల్ ఎలా అంటే కొంతమంది అంటారు కదా, నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు అలా అలా అంటారు. లేదంటే నీ స్టైల్ అసలు ఒక్కరి నువ్వు ఇప్పుడు కెమెరా ఎలాగ ఆన్లోనే ఉంది, నువ్వు యాక్టింగే చేస్తావు, నువ్వు యాక్టింగ్ ఎలా చింపుతావో తెలుసు మాకు. సో యాక్టింగ్ అనుకుని అందులో నుండి ఒక తీసుకురా.
అంటే మనం షూటింగ్ ఎట్లా చేస్తాం అట్లా.
షూటింగ్ ఎట్లా చేస్తామంటే నాకు ఈయన యాక్టింగ్ చాలా ఇష్టం. నాకు చెప్పాలి నిజం.
ఇటే నాకే చెప్పాలి.
సరే చెప్పు చెప్పు.
నీ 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 కేరింగ్ ఇట్లా ఒక డైలాగ్ చెప్పాలి. నేను నేనే చెప్పి నేనే చెప్పించుకుంటే బాగుండు.
ఆహా! మొన్న రీసెంట్‌గా ఒక డైలాగ్ చెప్పిండు. అది పైన బ్లాక్ లక్కీ అదేంటి డైలాగ్?
లక్కీ భాస్కర్ మూవీ, నా భార్య సుమతి.
ఆ డైలాగ్ అంటే అది ఊకే నేను ఆ రీల్ ఊకే చూస్తుంటా. అది నాకు చాలా ఇష్టం.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా,
ఏది ఆ డైలాగ్ చెప్పు.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకపోయినా నేనే కావాలని నా కోసం వచ్చింది సుమతి, నా బలం నా భార్య అని, నా బలం నా భార్య అని ఒక రీల్ ఉంటుంది.
నా భార్య. ఒక రీల్.
అది ఆ డైలాగ్ మేము కట్ వైజ్ చేసి మేము ఒక మ్యూజిక్ వేసి చేసాము.
సో
అది మొన్న మొన్న రీల్.
ఓకే, సో దాన్ని మళ్ళీ మళ్ళీ చూసుకుంటావా?
హ్మ్.
సో నువ్వేం చెప్పాలన్నా మొత్తం చాటింగ్లోనే చెప్పినట్లున్నావు. సో డైరెక్ట్గా మాటలు పెద్దగా చెప్పట్లేదు.
అంటే మన ఫేస్ టు ఫేస్ లేదు.
మాట్లాడతా గానీ ఇప్పుడు.
సో ఆఫ్ కెమెరా మాట్లాడుకుందాం అంతేనా? సరే ఓకే. నీకు చెప్పిన రెవెన్యూ చెప్పు.
ఆ!
అంటే రెవెన్యూ ఎంత వచ్చిందని చెప్తారు కదా, భార్యకి అన్నీ చెప్తారు కదా, సో నువ్వు చెప్పు.
నాకేం చెప్ప
సార్ నీకు ఇంతవరకు ఒక యాక్టర్గా నీకు ఎంత అమౌంట్ ఇచ్చారు?
నేనేం తీసుకోలే.
ఎందుకలా?
ఒక్కసారి కూడా ఏమన్నా ఖర్చులకు ఉంచుకోమన్నా ఉంచుకోదు, తీసుకోదు,
అంతే ఏం తీసుకోలే.
ఆ ఖర్చులు ఇంకేముంటాయి, నువ్వే కదా తెచ్చిపెట్టాలి అని.
ఆ!
తీసుకోదు. ఒక్కొక్కసారి ఏంటంటే అక్కడ నుంచి వాళ్ళ ఇంటికాడ నుంచి ఆమె ఖర్చు, ఆమె మనీ ఖర్చు పెట్టుకొని ఇంక ఇక్కడికి షూటింగ్ చేయడానికి వద్దు. ఒక్కసారి కూడా ఏం తీసుకోకపో. ఎప్పుడన్నా నేను ఇక్కడ నుంచి తీసుకుంటాను కానీ ఆమెనే ఒక్క రూపాయి అడగకపో. ఆమె మనీ కోసం ఆశించి చేయలే రిలేషన్షిప్ అని చెప్పి. నేను చెప్పాలంటే ఆనెస్ట్గా చెప్పాలంటే చాలా కష్టపడ్డది నా కోసం. ఇప్పుడు ఎవరైనా సరే ఎవరి గోల్ కోసం వాళ్ళే నా గోల్ కోసం ఆమె నాకు నా తోడు వచ్చి నువ్వు సక్సెస్ కావాలని చెప్పి నాతో పాటు ఉన్నది, అది చాలా గ్రేట్.
సూపర్. అలాంటి రేర్ గా ఉంటారు.
రేర్ గా ఉంటారనే నేను ఇక కనెక్ట్ అయిపోయి.
నీకు నాకే దొరుకుతారు అలాంటి. సో తర్వాత ఇంటర్వ్యూలో చెప్పుకుందాం. అండ్ చాలా బాగుంది అండ్ చాలా క్యూట్ గా అయితే వెళ్తున్నారు. ఫ్యూచర్ లో కూడా మంచి మంచిగా చేసి నువ్వు అనుకునే ఒక మంచి సినిమా తీయాలని, ఎండ్ ఆఫ్ the goal అదే కదా అనుకున్నా. సో అదే తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And wish all the best both of you.
Thank you.
Future లో మళ్ళీ చేద్దాం. 1 మిలియన్ కొట్టిన తర్వాత సెలబ్రేషన్ మొత్తం తీసుకుని దుమ్ములేద్దాం.
1 మిలియన్ కొట్టిన
Thank you so much.
Thank you.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.